స్థానిక సంస్థల మూడో విడత ఎన్నికల సర్పంచ్ అభ్యర్థులు తమ గెలుపు కోసం అభివృద్ధిపై దృష్టి సారిస్తామని అస్త్రాలను సంధిస్తున్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పెద్దపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి తిరుపతి యాదవ్ మాత్రం తనకు ఎలాంటి పదవి లేకపోయినా ఇప్పటికే తమ గ్రామంలో అనేక అభివృద్ధి పనులు నిర్వహించామని, సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలు తీర్చడంతో పాటు మరిన్ని అభివృద్ధి పనులు చేసి చూపిస్తామని, ప్రజలకు కూడా తమను ఆదరిస్తున్నారని, అందుకు తమకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో తమను గెలిపించాలని కోరారు.
నేను నడుచుకుంటా ఇంకే.
పేరు తిరుపతి యాదవ్, పెద్దపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. నేను ఇన్ని రోజులు కష్టపడి ఊరిలో అన్ని సమస్యకు ముందుండి ఏ సమస్య వచ్చినా కూడా నా వంతు సాయంగా అందరికీ పేదోళ్లను ముసలోళ్లను అందరినీ చూసుకుంటూ ముందుకు వచ్చాను. ఇంతకుముందు ఉన్నటువంటి కూడా మా ఊరిలో ఒక బడి లేదు, మీ వెనుకనే సాక్షాత్తు ఈయనే కనిపిస్తుంది. మేము గుడి కట్టించినాం, బడి కట్టించినాం, అండర్ డ్రైనేజ్ ఊరంతా అండర్ డ్రైనేజ్ చేసినాం, సీసీ రోడ్లు వేసినాం. అన్నిటికీ మా వంతు సాయంగా అందరూ అందరి సహకారంతో మేము గ్రామ అభివృద్ధిని చేసుకున్నాం. గత పాలకులు ఉన్నటువంటి పదిహేను ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులంతా వాళ్ళ స్వార్థం కోసమే పనిచేసిర్రు. మా ఊర్లో అండర్ డ్రైనేజీ అనేది ఎక్కడా ఖాళీ లేదు. అండర్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, గుడి, మా సంబంధించిన గుళ్ళు కూడా సొంత ఖర్చులతోన మా గుళ్ళు కట్టించినాం. అన్నిటికీ ముందున్నాం. ఈ ఒక్కసారి అందరూ సహకరించి పెద్దపల్లి గ్రామ సర్పంచ్గా నన్ను మా ప్రజలందరూ గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. గుర్తు ఉంగరం గుర్తు నెతుకేసి గ్రామ ప్రజలందరూ నన్ను ఉంగరం గుర్తు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
చెప్పు, ఉంగరం గుర్తుకేసి ఇంకోటి.
సర్పంచ్ అభివృద్ధి అభివృద్ధి సర్పంచి అభ్యర్థిగా నిలబడ్డా కాబట్టి నా వంతు సాయంగా ముందుగానే రామాలయ గుడి నిర్మాణానికి నా వంతు సాయంగా మూడు లక్షల పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీధి లైట్లు, ఎక్కడన్నా మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ అన్ని విధాలుగా అందరి సహకారంతో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే అందరికీ చేదోడి వాదోడిగా ఉంటూ అన్ని విషయాల్లో పాల్గొని అందరికీ మేలు జరిగేటట్లు చేస్తాను. ఇంకొకటి విషయం ఏంటంటే చాలా మంది నాయకులు ఉన్నారు. వీళ్ళు ఏంది అంటే తన స్వార్థం గురించే పనిచేస్తున్నారు. నేను నాలుగు మూడు సంవత్సరాల నుండి సర్పంచ్ పదవి అయిపోయి మూడు సంవత్సరాలు అయిపోయింది. ముందున్నటువంటి వాళ్ళు నా సొంత డబ్బులతో ఏ విషయం జరగని, ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా నా జేసీబీ కానీ నేను కానీ అన్ని విధాలుగా తక్కువ రేట్లకు ఇసుక కానీ ఇటుకలు కానీ అన్నిటికీ మాట్లాడి చేపించిన. ఇంతకంటే ముందు వచ్చినటువంటి నాయకులు ఇసుకల కాడ కానీ కంకర్ల కాడ కానీ కమిషన్లు తీసుకొని వాళ్ళు చిన్న చిన్న ఇటుకాన్ని ఇప్పుడు కాకముందుకే చిన్న చిన్న ఇటుకాన్ని ప్రజలను అంతా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అటువంటి ఇబ్బందులకు నేను అడ్డం ఉండి అందరికీ చెప్పి వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తున్నాను. నేను ఇది ఒక్కసారి నాకు మా ఊరి ప్రజలంతా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే వీళ్ళకు ఎప్పుడు ఒక అన్నగా ఒక తమ్ముడిగా ముందుండి నేను సహకరించడానికి ముందుగా ఉన్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.